ఆందోల్ నియోజకవర్గ నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు. వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ముఖ్య ఉద్దేశం ఒక సమష్టి సంస్థ తరచుగా ట్రేడ్ యూనియన్ ఇది జర్నలిస్టుల ప్రయోజనాలను సూచిస్తుంది. ఎందుగానో ఈ యొక్క యూనియన్ నామకరణం చేయడం జరిగింది. బుధవారం రోజు జోగినాథ్ స్వామి ఆలయ ఆవరణంలో ఈ నూతన కమిటీ నియమించడం జరిగింది. ఈ కమిటీలో అధ్యక్షులు అంజిగల్ల నరసింహులు, ఉపాధ్యక్షులు బెల్ల భాగయ్య, ప్రధాన కార్యదర్శి ఎం బుచ్చయ్య, కోశాధికారి జోగెల్ల రాజు, సలహాదారులు పవన్ సింగ్, సంగమేశ్వర్, అర్జున్, కమిటీ సభ్యులు ఎండి ముకుంద్, సత్యం, నరసింహులు, నాగరాజు, నాగేష్, రాజు, మహేష్, సుకుమార్, పోచయ్య. కమిటీ ఆధ్వర్యంలో వీరందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
పత ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రజా సేవా కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లాలని ఒక లక్ష్యంతో యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూనియన్ ద్వారా ఇక్కడ ఉన్న రిపోర్టర్లు అందరం కలిసి మేమంతా ప్రజలకు సమాచారాన్ని తెలియజేయడానికి ఈ కమిటీ ద్వారా ఈరోజు మనం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఏకగ్రీవంగా నూతన కమిటీ నాకు అవకాశం కల్పించిన, అధ్యక్షునిగా నాకు అవకాశం కల్పించిన మరియు మా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ప్రతి వార్తా రూపంలోని ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజలను చైతన్యవంతం చేయాలి, ప్రజల సమస్యలు ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి వంతు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో పీడిఎఫ్, యూట్యూబ్ ఈ చా ముందు ప్రజలకు రావడం, అదేవిధంగా ఎప్పుడు క్షణాల్లోనే వార్త అందిస్తుందంటే యూట్యూబ్, పీడిఎఫ్. కాబట్టి ఈ ప్రజలు కూడా చాలా మాకు గౌరవిస్తారు. కాబట్టి ప్రజల సహకారంతో మరియు మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి ఈ కమిటీ కూడా అందరం కలిసి మేము ఈ విధంగా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది ఆలయ సన్నిధిలోని. కాబట్టి రేపటి నుంచి కూడా మా యూనియన్ సభ్యులతో కూడా మేము చర్చించి ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం. కాబట్టి మీ అందరి కోఆపరేషన్, ప్రజల కోఆపరేషన్ మరియు ప్రజాప్రతినిధుల కోఆపరేషన్, అధికారుల కోఆపరేషన్ ప్రతి ఒక్కరిది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యూనియన్ మా మా యూనియన్ తరఫున జర్నలిస్ట్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ప్రతి ఒక్కరికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.